Hi, welcome to Telugu update channel. andhrapradesh కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం గడుస్తుంది. అయితే ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఏమనుకుంటున్నారు? రాబోయే రోజుల్లో మళ్ళీ నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం గెలుస్తుందా? ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వము ఏ విధంగా అభివృద్ధి చేసింది, ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది అని నేను మొత్తం పూర్తిగా ఎనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే కొన్ని ఇది నేను చేయడమే కాదు, ఒక ముఖ్య సర్వే సంస్థ కూడా దీన్ని ఎనాలిసిస్ చేసినట్టు కూడా తెలుస్తుంది. andhrapradesh ఇప్పుడు ప్రజెంటు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలవరం ఎగ్జాంపుల్, మొదటగా పోలవరం ప్రాజెక్టు గురించి తీసుకుంటే పోలవరం ప్రాజెక్టు సంబంధించి కూడా పనులు బాగానే నడుస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇంతకుముందు ys jagan హయాంలో ఉండేదానికన్నా ఇప్పుడు కొంచెం బెటరే అని చెప్తున్నారు. కాకపోతే పోలవరంలో కొంచెం అవినీతికి సంబంధించి కూడా బాగా జరుగుతుంది. అవినీతికి చాలామంది దాంట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చాలా అవినీతికి పాల్పడుతున్నారు అన్నట్టు కూడా మనకైతే ప్రజెంట్ అందుతున్న సమాచారం. ఇది పోలవరం విషయం. దాని తర్వాత నెక్స్ట్ ఏంది, కేంద్ర ప్రభుత్వం నిధులు. ఎందుకంటే కేంద్రము ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి దీంట్లో bjp ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి కేంద్రం నుంచి కూడా చంద్రబాబు నాయుడు నిధులు తెచ్చుకుంటున్నాడు. సో ఆ నిధులు తెచ్చుకోవడం వల్లనే అభివృద్ధి అనేది కూడా కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఈ వచ్చే సంవత్సరం టైంలో అభివృద్ధి కూడా బాగానే జరుగుతుందని చెప్పొచ్చు. దాని తర్వాత ఎమ్మెల్యేలు దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఏ విధంగా ఉంది వాళ్ళ అభివృద్ధి కూడా, వాళ్ళు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటారంటే ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు కూడా కొంచెం అవినీతికి పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే చాలామంది కూడా అవినీతికి పాల్పడి నెక్స్ట్ రాబోయే రోజుల్లో మళ్ళీ వీళ్ళు గెలుస్తారా లేదా అనే టెన్షన్తో కూడా వీళ్ళు కొంచెం అవినీతి చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దాని తర్వాత సూపర్ 6 అంటే వీళ్ళు కూటమి ప్రభుత్వం ఉండి మేము రాబోయే రోజుల్లో మేము ఈ పనులు చేస్తాం, మాకు ఓటు వేయండి అని చెప్పి వీళ్ళు చెప్పిన పథకాలు అయితే అవి అంతంత మాత్రమే నడుస్తున్నాయి. ఒక కొన్ని పథకాలు మాత్రమే ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ అయినాయి. ఇంకా చాలా పథకాలు కూడా స్టార్ట్ కావాల్సింది వస్తుంది. సో ఈ సంవత్సరంలో కూడా వీళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలు కూడా ఆ సూపర్ 6 అనే ఒక పేరుతో ఏ విధంగా చెప్పారు, telangana లో 6 గ్యారెంటీలు ఏ విధంగా చెప్పారు, andhrapradesh లో సూపర్ 6 అనే పేరు చెప్పారు కదా, అక్కడ ఆ పథకాలు కూడా అంతంత మాత్రమే జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇంకా శాంతి భద్రతల విషయానికి వస్తే శాంతి భద్రతలు కూడా అక్కడ చాలా అధ్వానంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు తప్ప ప్రజలకు వీళ్ళు ఏం చేయట్లేదని కూడా శాంతి భద్రత విషయంలో కూడా andhrapradesh లో చాలా కొంచెం అంత కరెక్ట్ లేదని కూడా చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా పాఠశాలల విషయానికి వస్తే ఇంతకుముందు కన్నా పాఠశాలల విషయానికి వస్తే ఇప్పుడు కొంచెం ఓకే అని అంటున్నారు కొందరు. కాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పథకాలు అవే బాగుండే అన్నట్టు కూడా కొందరు అనుకుంటున్నారు.
దాని తర్వాత రెడ్ బుక్ పాలన. అసలు ఈ రెడ్ బుక్ పాలన ఇది ఎందుకు తీసుకొచ్చాడు నారా లోకేష్? ఇది చాలామంది కూడా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఈ రెడ్ బుక్ పాలన అని చెప్పి చాలామందిని టార్గెట్ చేసుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళ మీద అనవసరంగా కూడా ఇది కరెక్ట్ కాదని కూడా అటు tdp వాళ్ళు కానీ అటు వైసీపీ వాళ్ళు కూడా, అదేవిధంగా janasena నాయకులు కూడా కొంతమంది అనుకుంటున్నారు. ఈ మన రెడ్ బుక్ పాలన ఏంది అసలు, చాలామందిని ఇబ్బంది పెడుతుంది అని కూడా దీన్ని అనవసరంగా ఏంది లేనిది కూడా వీళ్ళు టార్గెట్ చేస్తున్నారని కూడా కొందరు అనుకుంటున్నారు. ఇక నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఎవరు వస్తారు, ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడా లేకపోతే చంద్రబాబు నాయుడు వస్తాడా అనేది కూడా చాలా అక్కడ ఆలోచించే విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఇదే విధంగా కానీ అభివృద్ధి కానీ వీళ్ళు ఇట్లే కానీ తక్కువ చేసుకుంటూ పోయి అభివృద్ధి ఏం చేయకుండా కానీ ఉంటే రాబోయే రోజుల్లో మళ్ళీ 2029లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఉందని కూడా అక్కడ పొలిటీషియన్లతో ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. దాని తర్వాత మూడు రాజధానుల విషయానికి వస్తే, మూడు రాజధానుల విషయం కన్నా అమరావతి చాలా బెటరు. ఎందుకంటే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మూడు రాజధానులు వద్దు, అమరావతి ఉంటే బాగుంటుంది అని అక్కడ దీనికైతే కొంచెం పాజిటివ్ ఇచ్చారు. అమరావతి ఉంటే బాగుంటుంది మూడు రాజధానుల కన్నా, ఎందుకంటే మూడు రాజధానులు అది చెప్పే జగన్మోహన్ రెడ్డి లాస్ అయ్యాడు, అదేవిధంగా దానికన్నా అమరావతి బెటర్ అని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనుకుంటున్నారు. అయితే అవినీతి దీంట్లో ఎప్పుడైతే ఈ ఒకటే అమరావతి రాజధాని అని చెప్పిన తర్వాత దీంట్లో అవినీతి కూడా బాగా జరుగుతుంది. ఈ అవినీతి జరగకుండా చూసుకుంటే అమరావతి ఒకటే రాజధాని చేసి ప్రజల్లోకి వెళ్తే బాగుంటుంది, ఈ అవినీతి లేకుండా చూసుకుంటే బాగుంటుందని కూడా అక్కడ ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా జగన్ జిల్లాల టూర్లో చాలామందిని కూడా అక్కడ అనవసరంగా కూడా కేసులు పెట్టి భయపెడుతున్నారు. అసలు ఆయన టూర్ ఆయన చేసుకుంటాడు, ఆయన చేసుకుంటే వీళ్ళకేం ప్రాబ్లము, వీళ్ళు అభివృద్ధి మీద ఫోకస్ చేయొచ్చు కదా అన్నట్టు కూడా కొందరు అనుకుంటున్నారు. సో ఇది కూడా కొంచెం వ్యతిరేకతనే వచ్చింది ఎటు ప్రభుత్వం మీద. ఆయన జగన్ టూర్ చేసుకునేటప్పుడు వీళ్ళకి ఏం సంబంధం, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా చేయొద్దు కదా అనేటట్టు కూడా కొందరు అనుకుంటున్నారు. అదేవిధంగా పోలీస్ వ్యవస్థని ఏ విధంగా చూస్తున్నారంటే, పోలీస్ వ్యవస్థ ఓన్లీ వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసుకొని చాలా తీవ్ర ఇబ్బందులు పెడుతుంది. ప్రజలకు అంత దగ్గర ఏం లేదు. కొన్ని ఈ మధ్యకాలంలో కొన్ని అమ్మాయిల మీద అత్యాచారాలు కానీ లేకపోతే ఇటువంటి జరుగుతున్నప్పుడు వీళ్ళు ఇంకా ప్రజలపై వీళ్ళు ఫోకస్ పెడితే బాగుంటుంది. అంతేగాని వీళ్ళు ఓడిపోయినట్టు వాళ్ళని మీద ఫోకస్ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికన్నా ప్రజలపై ఫోకస్ పెడితే బాగుందని కూడా అక్కడ ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా మంత్రులు ఎమ్మెల్యేల పనితీరుపై చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఈ సంవత్సరం అవుతుంది కదా, వీళ్ళు ఇంతకీ ఏం అభివృద్ధి చేస్తున్నారు, అసలు ప్రజలకు వీళ్ళు అందుబాటులో ఉంటున్నారా లేదా అని కూడా చంద్రబాబు నాయుడు కూడా వీళ్ళని ఈ మధ్యకాలంలో ఒక సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటే అందరూ కూడా చాలా మోస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ 100లో ఒక 60 to 70 members చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. దాంట్లో వైసీపీ వాళ్ళు, దాంట్లో tdp వాళ్ళు ఉన్నారు, దాంట్లో అదేవిధంగా janasena వాళ్ళు ఉన్నారు, bjp వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళను కూడా చంద్రబాబు నాయుడు పిలిచి క్లాస్ బీకినట్టు కూడా తెలుస్తుంది. మీరు ఇట్లయితే రాబోయే రోజుల్లో మీకు సీటు కాదు కదా, ఏమి ఇచ్చేది ఉండదు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇంకా 4 ఏళ్ళు మిగిలింది, మీరు అభివృద్ధి మీద ఫోకస్ చేసి ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి పనులు మీరు సమకూర్చినట్టు కూడా ఇటు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కూడా క్లాస్ పీకడం జరిగింది. చూడాలి మరి చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ 4 ఏళ్ళ తర్వాత, ఎందుకంటే ఆయనకి 4 సంవత్సరాలు ఇంకా టైం ఉంది కాబట్టి అందరికీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రజల్లో అందరికీ దగ్గర అయ్యి ప్రజలకి ఆయన చెప్పినటువంటి సూపర్ 6 అమ్మ చేసిన పథకాలు కానీ గెలుస్తాడా, లేకపోతే మళ్ళీ జగన్కు ఈయన ఏం చేయకుండా మళ్ళీ నెక్స్ట్ జగన్ వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీలో చాలా ఆసక్తికరమైన విషయం. ఇది నేను చెప్పింది నా ఓన్ ఎక్స్ప్లెనేషన్ కాదు, ఒక సర్వే సంస్థ andhrapradesh కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది ఏ విధంగా లేదని చేసింది కాబట్టి. సో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు అందరికీ ప్రజలకు దగ్గర ఉండి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మంత్రులు కానీ ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలపై ఫోకస్ పెట్టి అభివృద్ధి చేస్తే రాబోయే రోజుల్లో గెలిచే అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ విధంగానే చేస్తే మళ్ళీ నెక్స్ట్ వైసీపీ వచ్చే అవకాశం ఉందని కూడా అక్కడ ప్రజలు అనుకుంటున్నారు. నేను చెప్పేది ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.